Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఎపిసోడులో 666 ముద్ర అమలుకు వేదిక ఏర్పాటు చేయబడినదా? పరిశుద్ధ గ్రంథములోని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుష్యుని సంఖ్యయే, ఆ సంఖ్య 666, ఇందులో జ్ఞానము కలదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 666 అనేటువంటి ఈ ముద్ర క్రీస్తు విరోధి పరిపాలనలో, అనగా ఏడేండ్ల శ్రమల కాలంలోని రెండవ 3.5 సంవత్సరముల కాలంలో ప్రతి ఒక్కరి మీద ఈ ముద్ర వేయబడుతుంది. బైబిల్లో ఈ ముద్రను గురించి మనుషుల మీద వేయబడుతుందని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనము నుండి ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. కాగా కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొష్టియందైనను ముద్ర వేయించుకొనున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనము నుండి 17వ వచనం వరకు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కాలములో అనగా శ్రమల కాలములోని రెండవ 3.5 సంవత్సరముల కాలములో క్రీస్తు విరోధి ప్రతి ఒక్కరి మీద ఈ ముద్ర వేయటానికి బలవంతము చేస్తాడు. మనం 18వ వచనములో చూచినాము, ఈ ముద్రలో జ్ఞానము కలదు. గమనించారా? ఈ ముద్ర RFID chip సహాయంతో వేయబడుతుంది. RFID అంటే రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అనే చిప్పు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముద్రలో ఈ చిప్పు పొందుపరచబడి ఉంటుంది. ఈ చిప్పులో GPS technology ఉంటుంది. GPS technology అంటే ఎవరు ఎప్పుడు ఏ సమయంలో ఎక్కడ ఉంటారో అనేటువంటి విషయాన్ని తెలియచేస్తుంది. GPS అంటే గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. ప్రిదేవుని బిడ్డలారా, ఆ చిప్పులో GPS technology ఉంటుంది. రెండవది మనం చూసినట్లయితే నానో టెక్నాలజీ కూడా ఆ ముద్రలో, ఆ చిప్పులో ఉంచబడుతుంది. నానో టెక్నాలజీ అంటే ఒక మనిషి మెదడులోని విషయాలన్నింటినీ ఈ క్రీస్తు విరోధి తెలుసుకుంటాడు. ఈ నానో టెక్నాలజీ కూడా ఈ లోకంలోనికి వచ్చేసింది. మెదడులోనికి మరి రేసును పంపించి ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కంట్రోల్లోనికి తీసుకురావచ్చు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నానో టెక్నాలజీ ఈ చిప్పులో ఉంటుంది. ఇంకా ఈ చిప్పులో ఎన్నో అధునాతనమైనటువంటి విషయాలను కూడా తెలుసుకోగలుగుతాం. ప్రతి ఒక్కరి యొక్క వ్యక్తిగత నెంబరు ఈ చిప్పులో పొందుపరచబడి ఉంటుంది. వ్యక్తిగత నెంబర్ అంటే ఆధార్ నెంబర్ వంటిది. ప్రియులారా, దాన్ని స్కాన్ చేస్తే ఆ చిప్పును, ఆ ముద్రలో ఉన్నటువంటి ఆ చిప్పును స్కాన్ చేస్తే ప్రతి ఒక్కరి యొక్క బయోడాటా తెలిసిపోతుంది. అతని యొక్క పేరు, అతని యొక్క వివరాలు, అతని యొక్క ఆరోగ్య పరిస్థితి, అతని యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన అన్ని విషయాలు ఆ ముద్ర ద్వారా తెలుసుకోవచ్చు. ఆ ముద్రలో ఈ చిప్పు పొందుపరచబడి ఉంటుంది. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, గమనించాలి. ఈ చిప్పును ప్రతి ఒక్కరూ కూడా ధరించాలి. ఒకవేళ ఈ చిప్పును నేను వేయించుకోను అంటే బైబిల్లో రాయబడి ఉంది, క్రయ విక్రయములు చేయుటకు వీలుండదు. ఈ ముద్ర ధరించుకుంటేనే నువ్వు అమ్మాలన్నా కొనాలన్నా ఈ ముద్ర ఉండాలి. నీ ఆస్తి నమ్ముకోవాలన్నా, మార్కెట్కి వెళ్ళి వస్తువులు కొనాలన్నా, ఏ కార్యము చేయాలన్నా ఈ 666 ముద్ర తప్పనిసరిగా వేయించుకోవాలి. ఈ ముద్ర వేయించుకుంటే నీకు పరలోక రాజ్యం ఉండదు. క్రీస్తు విరోధి మనిషివి అయిపోతావు. కాబట్టి చాలా భయంకరమైనటువంటి దినాలు. ఆ ముద్ర ముద్ర ఉంటేనే నువ్వు ఆహారం కొనుక్కోవటానికి వీలుంటుంది. ఆ ముద్ర ఉంటేనే స్కూల్లో అడ్మిషన్ పొందటానికి అవకాశం ఉంటుంది. ఆ ముద్ర ఉంటేనే వాహనాల్లో ప్రయాణం చేయటానికి అవకాశం ఉంటుంది. ఆ ముద్ర ఉంటేనే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకోవటానికి వీలుంటుంది. ఆ ముద్ర ఉంటేనే ఈ లోక సంబంధమైన మనుగడ సాగించటానికి వీలుంటుంది. ఇది సైతాను సంబంధమైన ముద్ర. ఈ ముద్ర వేయించుకోను అను నువ్వు మారం వేస్తే క్రీస్తు విరోధి ద్వారా ఎన్నో శ్రమలను మనం అనుభవించవలసి వస్తుంది. ప్రియులారా, గమనించాలి. మన ప్రాణాలు అర్పించేసేయాలి ఆ సమయంలో.
నీ విశ్వాసి జీవించటం చాలా కష్టమవుతుంది. నువ్వు అనుకుంటావు, నేను తర్వాత మారు మనసు పొందుతాలే, రక్షణ పొందుతాలే, ఆ 7 ఏండ్ల శ్రమల కాలంలో కూడా దేవుని కొరకు నిలబడతాను అనుకుంటావు. కానీ ఇదే కృపాకాలం, ఏ బాధలు లేకుండా ఈ కృపాకాలంలో నేను నమ్ముకోలేకపోతున్నావు. అప్పుడు ఈ నిర్బంధములో ఈ ముద్ర మరి వేయించుకోకుండా ఉండాలంటే చాలా కష్టమవుతుంది ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అందుచేత ఆ ముద్ర వేయించుకోకుండా ఉండాలంటే ముందే ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలి, ఎత్తబడే గుంపులో ఉండాలి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ ముద్ర, ఈ చిప్పు ఇవన్నీ చెబుతుంటే కొంతమంది హేళన చేస్తున్నారు. ఇవన్నీ ఒట్టి మాటలండి. ఆ బైబిల్లో వ్రాయబడి ఉన్నా కానీ వీటిని పెద్ద పెద్ద బైబిల్ పండితులు నమ్మట్లా, బైబిల్ ప్రొఫెసర్లు నమ్మట్లా, పెద్ద సంఘాల వాళ్ళు అసలే నమ్మట్లా. దీని గురించి మనం పట్టించుకోకూడదు, ఇటువంటి వాళ్ళు చెప్పే మాటలు మీరు నమ్మొద్దని వాళ్ళ సంఘస్థులకు హితబోధ చేస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, వారి మాటలు మీరు నమ్మకండి. వారు దేవునికి సమర్పించుకున్న వ్యక్తులు కారు, వాక్యం మీద ఆధారపడి జీవించే వ్యక్తులు కారు. వాళ్ళు మేము ఎన్నో మిమ్మల్ని నమ్మకుండా చేస్తున్నారు. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, రానున్న రోజులు చాలా భయంకరమైనటువంటి రోజులు. ఆ ముద్ర అమలుపరచబడుతుంది. ఆ ముద్ర కొరకు ఈ లోకంలో వేదిక ఏర్పాటు చేయబడింది. ఎలా ఏర్పాటు చేయబడిందో చెప్పాను కదా. చిప్, మైక్రో చిప్ వచ్చేసిందని, GPS technology వచ్చేసిందని, నానో టెక్నాలజీ వచ్చేసిందని, ఎన్ని వచ్చేసినాయి తెలుసా? గూగులు, ఈమెయిల్స్, ఆ తర్వాత ఇంకా ఏఐ టెక్నాలజీ, అర్థమవుతుంది కదా. ఆ చిప్లో ఏఐ టెక్నాలజీ కూడా పొందుపరచబడి ఉంటుంది. ఎంత ఇవన్నీ కూడా ఈ లోకంలో వచ్చేసినాయి అంటే 666 ముద్ర అమలుకు రంగము సిద్ధపరచబడిందన్న విషయం, ఏర్పాటు చేయబడిందన్న విషయం మనం మర్చిపోవద్దు. వీటన్నిటినీ అమలుపరచడానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి. ఇంటర్నెట్ చాలా అందుబాటులో ఉంది. భోజనం లేకపోయినా మనం ఉండగలం, కానీ ఇంటర్నెట్ లేకపోతే ఉండలేకపోతున్నాం. ప్రతి ఒక్కరి చేతిలో ఇంటర్నెట్ అందుబాటులో ఉంది. అంటే 666 ముద్రకు వేదిక, స్టేజ్ ఏర్పాటు చేయబడి ఉన్నది. ఏర్పాటు చేయబడి ఉంది కనుక త్వరలో ఆ ముద్ర అమలుపరచబడుతుంది. సంఘం ఎత్తబడే సమయం దగ్గరగా ఉంది. కాబట్టి ఈ విషయములను గ్రహించిన దేవుని బిడ్డలందరూ కూడా మరి ఎత్తబడే గుంపులో మనమంతా ఉండాలి. రహస్య రాకడకు సిద్ధపడాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. 666 ముద్రకు వేదిక ఏర్పాటు చేయబడినదా అన్న విషయాన్ని గురించి మాకెంతో స్పష్టముగా తెలియచేసినందులకు స్తోత్రాలు అర్పిస్తున్నాము తండ్రి. అయా, ఆ ముద్ర ఒక చిప్పు సహాయంతో వేయబడుతుందని, ఆ చిప్పులో అధునాతనమైన టెక్నాలజీ అంతా ఉంటుందని మాకు సవివరముగా తెలియచేసినందులకు స్తోత్రాలు. ఆ చిప్ RFID chip అని, దానిలో GPS technology, nano technology, AI technology, గూగుల్కి సంబంధించింది, ఇంకా చాలా విషయాలు, మెయిల్స్కి సంబంధించినవి, టెక్స్ట్ మెసేజ్లకు సంబంధించినవి అన్నీ కూడా ఉంటాయని, ప్రతి ఒక్కరి పర్సనల్ నెంబరు ఉంటుందని, వారి డాటా అంతా కూడా అందులో పొందుపరచబడి ఉంటుందని మాకు తెలియపరిచినందులకు స్తోత్రాలు. ఇవన్నీ ఈ లోకంలో మేము చూస్తున్నాం, అనుభవిస్తున్నాం. అంటే 666 ముద్రకు వేదిక ఏర్పాటు చేయబడిందని మాకు తెలియచేసినందులకు స్తోత్రాలు. ఆ యొక్క ఆ ముద్ర కాలంలో మేము ఉండకుండా, క్రీస్తు విరోధి పరిపాలన నశించకుండా నాయన వీటన్నిటినీ తప్పించుకొని మీ సన్నిధికి వచ్చి ప్రభువా మీతో ఉండే భాగ్యం మాకందరికీ దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.